నటభూషణ శోభన్ బాబుకు బాగా కలిసొచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఆ ఏడాది జనవరి ఒకటిన వచ్చిన పండంటి జీవితం చిత్రం వంద రోజులాడింది. అప్పట్లో విజయవాడలోని కళ్యాణ చక్రవర్తి థియేటర్తో సహా నాలుగు కేంద్రాల్లో పండంటి జీవితం చిత్రాన్ని తొంభై ఎనిమిది రోజులకే తీసేసి తొంభై తొమ్మిదవ రోజున శోభన్ బాబే నటించిన మరో చిత్రం ఇల్లాలును రిలీజ్ చేశారు. ఈ సినిమా కూడా సూపర్ హిట్ అయ్యి వంద రోజులు ఆడేసింది. ఇల్లాలు చిత్రం ఏప్రిల్ తొమ్మిదిన విడుదలైతే రెండు రోజుల తరువాత శోభన్ బాబు దాసరి కాంబినేషన్లో వచ్చిన దీపారాధన రిలీజ్ అయింది. ఒక పక్క ఇల్లాలు సూపర్ కలెక్షన్లతో ఆడుతుంటే దీపారాధన కూడా బాగా ఆడింది. వంద రోజులు పూర్తి చేసుకుంది. ఇలా వంద రోజుల వ్యవధిలో మూడు వంద రోజుల చిత్రాలు రావడం నిజంగా అరుదైన సంఘటనే. ఈ మూడు చిత్రాలు సెంటిమెంట్ కథాంశంతో రూపుదిద్దుకోవడం గమనార్హం. ఆ రోజుల్లో శోభన్ బాబుకి ఉన్న మహిళాదరణకు ఇదొక నిదర్శనం.